మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ కార్యకర్తలకు నాతోటి నాయకులకు నాయకురాళ్లకు దళిత ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఈ యొక్క మీటింగ్ తీర్మానాలు రాష్ట్ర అధ్యక్షుడు రాష్ట్ర గౌరవాధ్యక్షుడు ఆ తీర్మానాల గురించి చెప్పినాడు అయితే ఈ తీర్మానాలలో ఏ ఒక్కటి మన దళిత జాతికి తెరక్కకపోయినా మనం ముందుండి పోరాటాలు సిద్ధం కావాలని నేను రాష్ట్ర మార్పు తరఫున నేను మీ అందరికీ తెలుపుకుంటున్నాను ఒకటి మీలో ఎవ్వరు ఎవరు ఎప్పుడైనా సరే అర్ధరాత్రిని కానీ పన్నెండాని కానీ పొద్దు కానీ అనకుండా మీ సమస్య ఎప్పుడు వచ్చినా నాకు ఫోన్ చేస్తే నేను వెంటనే స్పందిస్తా మీరు రాత్రి కాబట్టి మీరు ఆ పాలకులు నమ్ముకోకుండా మనకు ఏదైతే అంబేద్కర్ గారు ఏదైతే మనకు ఒక దారి చూపినాడో ఆ దారిలో మనం అందరం కలిసి ఉద్యమిస్తే తప్ప మన హక్కులు సాధించుకోలేము అనేది అక్షరాల నిజం ఎందుకంటే నేను చాలాసార్లు చూసిన ఎన్నో నేను కల్లారా ఒడిదుడుకులు చూసి జాతి ఏ విధంగా హింసింపబడుతుంది ఎందుకు మనం వెనకబడిపోతున్నాం అనేది నా కళ్ళార చూసి నేను ఒక్కటే దేవుణ్ణి అడిగినా నేను నేను వీళ్లకు ఏమైతే ఎందుకు ఇట్లా నా జాతి అంతరించిపోతుంది ఎందుకు ఈ మహిళలు అగ్ర చేతిలో పెద్దలు పెట్టుబడిదారుల చేతిలో ఇట్లా మానసిక వేదన పూర్వచేదాలని ఒకసారి నేను దేవుని ప్రార్థన చేశాను ఆయన నాకు నాకు ఒక్కటే కల్పించినాడు నువ్వు ముందుండి నువ్వు రథసారిధిగా ఉండి నీ నిర్భయంగా నీ ముందుంచబడిన పరిపంధంలో ఓపిక పరిగెత్తమని నాకు వాక్య ద్వారా చెప్పినాడు ఆ రోజు ఈ రోజు వరకు నేను నిర్భయంగానే ఆయన ఇచ్చిన మార్గంలోనే నడుస్తూ ఉన్నా అనేక సమస్యలు ఎదురైనాయి నాకు భయంకరమైన సమస్యలు ఎదురైనాయి నాకు అంతా మీరంతా ఉన్నారు నాకు ఆ రోజు నలుగుతయినది ఈ కొద్దు వందల మంది వేల మందితో ఈరోజు నేను వాళ్ళ అభిమానాన్ని చురుకుంటున్నా అంటే దానికి అంత కారణం మీ అభిమానము మీ ప్రోత్సాహము మీ బలమే నాకు ఇప్పుడు కూడా నేను మీ బలం అడుగుతా ఉన్నా ఏంటంటే మీరు నాకు సహకరిస్తే మన మీరు నాకు సహకరిస్తే మనమైతే మన గౌరవాధ్యక్షుడు ఏ అయితే తీర్మానాలు ప్రవేశపెట్టారో మన రాష్ట్ర అధ్యక్షుడు గౌరవ అధ్యక్షుడి నుంచి ఏ అయితే తీర్మానాలు ప్రవేశపెట్టారో దానికి మీరు ఆమోదించినారు అయితే నేను ముందుండి ఇవన్నీ నా భుజా నేర్చుకొని ముందుకు పోయి ఈ సాధించే వరకు ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తానని నేను మాట ఇస్తున్నా మీరందరూ నాకు సహకరించాలి అనేక అనేక విధాలుగా నష్టపోతాం మనం మామూలుగా అయితే ప్రభుత్వము ప్రతి నెల పౌరోకుల దినోత్సవం జరపాలా లో జరపడం లేదు ఎందుకంటే పల్లెలలోకి వచ్చి ఎస్సీ ఎస్టీ అటాసిటీ కేసు మీద దళిత బడలలో అవగాహన కల్పించాలి ఎక్కడైతే వీళ్ళు చట్టాలు తెలుసుకుంటే వీళ్ళు ఎక్కడ బాగుపడతారో వీళ్ళు ఎంత మాతో పాటు ఉంటారనే ఉద్దేశంతోనే అధికారులు కానీ అక్రోకస్తులు పౌరోకుల దినోత్సవాన్ని జరపకుండా ఆపేశారు దీంట్లో అధికారుల పాత్ర కూడా ఉంది కలెక్టర్ కానీ ఆర్డీఓలు ఈ లెవెల్లో జరగాల్సిందని అంటే ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల పైన జరపాలా అది జరపడం లేదు నిన్నటి సతిగాము ఒక నాలుగు సంవత్సరాల బాలిక మీద అత్యాచారం జరిగి అవ్వను సంపేసినాడు అయితే ఆ కామాంధులకి ఒక దళిత దళితుల మాత్రమే రోడ్డు ఎక్కి అది నేరము అతనికి వేయాలని డిమాండ్ చేసినాం తప్ప అగ్ర కులస్తులు ఎవరే కానీ రోడ్డు ఎక్కి ఆ బాబాకు కానీ ఆ కుటుంబానికి న్యాయం చేయాలని ఎవరు రోడ్ కలేదు ఎందుకంటే మనం ఈ కడప జిల్లాలో మనం ఒకటి మేము నేను చెప్పాలనుకుంటున్నాం అదే ఒక బెంగాల్లో పశ్చిమ బెంగాల్లో ఒక డాక్టర్ అగ్రకులం అమ్మాయి ఆ అమ్మాయిని రేపు చేసి చంపడం జరిగింది అప్పుడు ఈ రాష్ట్రం అంతా ఒక్కసారిగా అల అలజడి లేపి దాని మీద పెద్దగా ఆందోళన కార్యక్రమాలు చేస్తారు మన కడపలో కూడా ఒక ఎమ్మెల్యేది మాలెడ్డి గారు ఆమె కూడా ఏం చేసినారు పైన పత్తు కట్టుకొని వాళ్ళు గురి తీయాలని ఆమె కూడా రోడ్ ఎక్కింది సంతోషమే అయితే ఎక్కడో పశ్చిమ బెంగాల్లో జరిగింది మనకు కనీసం డెబ్బై డెబ్బై కిలోమీటర్ల కడప నుండి జమ్మలవాడు జమ్మల నాలుగు సంవత్సరాల బాలికపై అత్యాచారం చేసే సముతే మరి ఆ ఎమ్మెల్యే ఏమైందో అర్థం కావడం లేదు ఎందుకట్లా ఆమె మహిళ కదా బాబా మహిళ కదా ఆ బాబాది ప్రాణం కాదా ఎందుకు ఇలా కుల వివక్ష ఇలా ఎన్నో కుల వివక్షలు ఎదుర్కొంటున్నాం ఇప్పుడు కూడా ఆమె తోట తిరిగే బాడీ గార్డు కూడా దళితే అయినా ఏం ప్రయోజనం బాధ్యత ఉంది విముక్తిగా విముక్తి కలగాలి మనం నిజంగా ఉద్యమం చేసే వాళ్ళ దగ్గరికి వచ్చి మన హక్కులు ఈ ఈరోజు ఆ కుటుంబం బజార్లో పడింది బిడ్డలు పోగొట్టుకొని ఎంతో ఆవేదన ఉంటుంది ఆ కుటుంబానికి ఇలాంటి భయంకరమైన సంఘటనలు ఎక్కడ చూసినా ఇది జరుగుతాదండి వీటి మీద మన ఉద్యమ రూపంలో ఇది అలరిదని లేకపోతే కానీ ఇవన్నీ చదువు పరిస్థితి లేదు అలాగే చెప్తే ఎన్నో కార్యక్రమాలు మనము చేయాల్సి ఉంది ఇవన్నీ ఒక నెల మీద నెల నెల టైం పెట్టుకొని ఒక కేరేలో ఒక్కొక్కసారి ఒక కేరేలో ఒక్కొక్కసారి ఎక్కడ విసిర నేను వస్తా అక్కడికి వచ్చిన తర్వాత మన సమస్యల మీద ఒకసారి దా కానీ నిరసన కార్యక్రమాలు కానీ మీదేం చెప్తే దానికి మేము వచ్చి ఒకవేళ పోలీసు అధికారులతో కానీ రోడ్లైనా సరే రెవెన్యూ అధికారులతో కానీ మేము మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించే విధంగా ప్రయత్నాలు చేస్తాము ఒకవేళ పరిష్కరించలేని పోలీసు అధికారులు పరిష్కరించలేకపోతే పరిష్కరించలేకపోతే ధర్నాలు ర్యాలీలు కూడా సిద్ధంగా ఉంటామని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాము ఈ పదే పదే నేను ఎందుకు చెప్తున్నానంటే రాష్ట్ర వాళ్ళ మానాడు వాళ్ళ నాయకులందరూ పల్లెలలో మన సత్తాలు మనం చేస్తున్నటువంటి విజయాలు వీటన్నిటి గురించి వారికి చెప్తూ వారిని కూడా ప్రలోభం ప్రలోభం పెట్టి వారు బాల వాహనాలలో ఉంటే వారికి ఉపయోగాలు ఏంటి ఇవన్నీ చెప్పాలి ఎందుకంటే ఇప్పటికీ మేము స్టార్ట్ చేసి ఏడు ఎనిమిది నెలలు ఏడెనిమిది సంవత్సరాలు రాష్ట్ర బాల నేను దృఢ విశ్వాసంతో గట్టిగా నమ్మి చెప్తున్నా ఏ ఒక్క ఎమ్మెల్యే ఎంపీ అయినా సరే రాష్ట్రంలో ఉన్నటువంటి బాలకు ఇంబాలే అని చెప్పిన వెహికల్స్ ఊరికే లేవు వెహికల్స్ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మనం ఏడెని మంది వెహికల్ చూస్తున్నాం మా నినాదం ఏంటంటే పూర్వకాలంలో మన వాళ్ళందరూ ఇంబాల్ కానీ కలెక్టర్స్ కానీ పోవాలంటే సైకిల్ మీదనో రిక్సర్ స్కూటీ మీదనో నచ్చుకుంటూ పోయేవాళ్ళు కానీ ఈనాడు మన కమిటీ గురించి మన రాష్ట్ర మాల కమిటీ గురించి జిల్లా అంతా మాట్లాడుతున్నారు ఏమని తెలుసా రాష్ట్ర వాళ్ళ చాలా బలంగా ఉంది వాళ్ళ మధ్యలో ప్రతి ఒక్కరు కారులో తిరిగే వాళ్ళే కార్లు అది మనకు బాగుండమని కాబట్టి మన చుట్టూ మనకు బలం ఉంది కాబట్టి మనం ధైర్యంగా వెళ్ళిపోతున్నాం రైట్ సార్ ఎందుకంటే ఏ ఏ ఎమ్మెల్యే కానీ మీకు నోట్స్ కానీ కార్లు కానీ వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కానీ అర్ధరాత్రి అయినా సరే మీరు పన్నెండు గంటలకు ఫోన్ చేసినా ఇమ్మాలియాలన్నా ఖచ్చితంగా స్పందిస్తారు విలువలతో కూడుకున్నది మన అధ్యక్షుల వారు ఆనాడు వ్యవస్థాపక దీని ఈ యొక్క పాలనకు అనేకమైనటువంటి సమస్యలతో సతమతలతో ఉంటే మా మాల జాతిని ఏ విధంగా నేను ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక ఉద్దేశంతో ఆయన రెండు వేల ఇరవైలో ఈ యొక్క రాష్ట్ర మాల మాలను స్థాపించి అంచనా ఎదిగి ఎన్నో వడిదిను ఎదుర్కొంటూ సామాజిక మనవాళ్ళే ఆయనకు సపోర్టు ఎందుకు గుర్తున్నీ ఇంతవరకు తీసుకొచ్చాను కనుక ఆయనకు రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకున్నాను సార్ నా పేరు సుద్దపల్లి మురళి ప్రసాద్ రాష్ట్ర పాదమహి వర్గంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిగా నేను పనిచేస్తా ఉన్నాను వరకు కేవలం ఎస్సీ ఎస్టీ మైనార్టీ బడుగు బలహీనత పైనే మరి పెద్దదారులు అయితేనేవి భూద్వారు అయితే ప్రతి ఒక్కరూ హింసలకు గురి చేస్తూ ఉంటున్నారు చిన్న పిల్లల ముందుకొని పెద్దల వరకు మరి అత్యాచారాలు చేస్తూ ఉంటున్నారు ఇక్కడికెట్టి ముఖ్య ఉద్దేశం ఏమంటే కార్యక్రమ సమావేశం మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ ఏమైనా కానీ మేము ఉన్నామని మీకు మద్దతుగా మేము ఉంటాము మీ సమస్య ఏదైనా కానీ వచ్చినప్పుడు మాకు కానీ ఇక్కడ రాష్ట్ర నాయకులు జాతీయ నాయకులు ఎవరికైనా కానీ మీ సమస్య విషయం చెప్తే దాన్ని బట్టి మేము పై అధికారులు కానీ ఎలా పోవాలా ఏం చేయాలనేది మేము చెప్ మేము దానికి సొల్యూషన్ చెప్తాము జాతీయ అధ్యక్షులు రామాజిక ఎమ్మెల్యేలకు రాష్ట్ర అధ్యక్షులు చాలా ప్రకారం అభిమానకు ఓబెస్ అన్నర్ ఇక్కడ జిల్లా కార్యకర్తలకు కొద్ది మండలం సంబంధించిన మా మహా మహానాడు అన్నలకు అందరికీ నా ఉందనలు ఈ మీటింగ్ ఏర్పాటు చేసిన అన్నలకు నా ప్రత్యేక ధన్యవాదాలు ఇలా మాకు చాలా వరకు తెలియదు మీటింగ్లో ఏమేమి చెప్తారనేది అన్న సూచన ప్రకారం మేము విని ద్వారా మేము అన్న వర్గంలో పాల్గొంటామని ఈ మీటింగ్ ద్వారా నా పేరు థ్యాంక్ యూ నా పేరు జిల్లా జిల్లా జాయిన్ ఇంకా ఈ వర్గంలో జాయిన్ చేయించి అన్న దృష్టికి తీసుకొచ్చి తెలియని విషయాలు కూడా తెలియజేసుకొని ఈ కార్యక్రమంలో ముందుకు తీసుకెళ్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఈ ఉద్దేశం ఏంటంటే బడుగు బలగిన వర్గాల గురించి మాట్లాడుకోవాలి మనం అనేక సమస్య నుండి రావాలంటే మనము ఒకటిగా ఉండాలి ఐక్యత అనేది ముఖ్యం ఐక్యత లేకుండా ఏం చేయలేము ఏం పోరాడలేము ముఖ్యంగా మనలో ఉండాల్సింది ఐక్యత సమాధం ఉండాలా అందరికీ పట్ల ఒకరి పట్ల ఒక భేదాభిప్రాయం అనేది ఉండకూడదు పోయి వచ్చిన రాష్ట్ర మాధ మార్వ అందరికీ వచ్చిన సహోదరు లెక్కరికి నా వంద తెలియజేస్తూ ఉన్నా నా పిల్లలు ఎవరైనా కాస్తలు జమన్వాడ ప్రభుత్వం పాస్ పనిచేస్తున్నా అయితే పాస్లో ఉన్నప్పటికీ ఇది నా యొక్క వర్గం నా వర్గం కాకపోతే నేను చాలాసార్లు ఇందులో చెప్తా వచ్చారు కానీ నేను ఏదో విధంగా పోలేకపోయినా ఇప్పుడు మా తోటి పాస్టులు గురుకుమార్ గారికి కలిసి ఎన్న అవుతాను ముందుకు పోదామంటే వచ్చేసా దానికి కాకపోతే ఎస్సీలు అన్నటువంటి మాల అన్నటువంటి మనం అక్కడి నుండి వచ్చిన వాళ్ళమే కాబట్టి నాకు మాలి మా ఎక్కడ ఏదైనా కూడా అందరు కూడా నా వారు అంత నా సహోదరులనే ఉద్దేశం నా కమ్యూనిటీలో ఏదైనా పొరపాటు ఏ ఇబ్బందులు జరిగినా మరి రాజకీయ వర్గా కానీ మరి రెవెన్యూ పరంగా కానీ ఏ దాంట్లో అయినా ఏ సమస్యలు జరిగినా కూడా నాకు ఒక నమ్మకం ఎందుకంటే ఎస్సీ అంటే మాల అనేటువంటి ఒక కార్యవర్గం నాకుంది మరి ఒకవేళ మా చేత కాకపోతే మా వారి ద్వారా నేను ఏదైనా ఒక హక్కులు సాధించుకోవాలి సంపాదించుకోవాలని ఆశ నాకు ఉంది అందుబట్టి ఈ యొక్క కార్యవర్గ సమావేశానికి ఆహ్వానించిన వెంటనే ఆహ్వానం రూపే నేను ఇక్కడికి నేను నాకు ఎంతో సంతోషిస్తున్నాను కాబట్టి నాకు సమయం ఆహ్వానం ఇక్కడ అవకాశం కలిగించి మీ అందరికీ నమస్కరిస్తూ దాన్ని ముగించుకుంటున్నాను ఎస్సీ ఎస్టీ వారి మీద దాడులు జరుగుతున్నాయి అని చెప్తున్నారు కదా అయితే అందులో మనమే క్రిస్టియన్స్ వాళ్ళు కూడా ఉన్నాం మనం క్రిస్టియన్స్ మీద కూడా ఎక్కువ దాడులు జరుగుతున్నాయి చర్చి మీద దాడులు జరుగుతున్నాయి మనమందరము నిజంగా ఐకెన్గా ఉంది ఎరువుగా ఉంది ఎక్కడ జరిగినా ఏం జరిగినా అందరం కలిసిమెలిసి చేయాలనే ఉద్దేశంతో మేము కూడా ఉన్నాము సభనండి నా నాకున్నామండి నాదైతే చెప్పిన వాడు నా పేరు విజయ్ కుమార్ నేనైతే అన్న చేసే కార్యక్రమంలో ఒక కార్యక్రమానికి నేను హాజరవుతామే ఉన్నాను ఏమంటే మరి ఇప్పుడు మన బడుగు బలుగు బలిగిన వర్గాల మీద తరఫున జాన పూర్తిపోయినాయి నేను చాలా ఖండిస్తున్నానండి దాని మీద పోరాడాలని పోరాటాలు వచ్చి అంత చూస్తున్నాం ప్రతి దాన్ని ఎక్కువ నాకు కూడా కొన్ని సహాయం చేసిన అన్నగా రాష్ట్ర మాలా మానాడు రామోజీ నేను పనిచేస్తున్నాను గత రెండు ఏళ్ళ నుంచి ఇక్కడికి అక్కడికి వెళుతూ మా స్థాయి శక్తుల సహకారం అందిస్తూ ముందుకు వెళ్తున్నాను నా పేరు ఎస్ అవి కుమార్ రాయలసీమ ప్రణాళిక జయంతి ధైర్యంతో ఆయన సిద్ధంగా ఉండవు పోరాడానికి సిద్ధంగా ఉండము కడప జిల్లా అంటే మీరు మీరున్న తర్వాత మేము రాస్తున్నాం ఇక్కడ మేమున్నా ఉండము లేకపోతే ఇబ్బంది ఉండదు ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా ఉండాలి గురించి మీరు తెలుసుకోండి ఖచ్చితంగా రావాలి జరిగింది అయితే తెలుసుకోవాలి అది మనం మన ధర విశ్వాసం మనం ఉండాలి ఒక మాన మానాలు వచ్చిన నేను అయితే పోలీసులు అనే ఒక ఏదైనా భయం వాళ్ళతో వాళ్ళ దగ్గర పోయి మాట్లాడాలని భయం ఒక కూకోవాలని టేషన్ పోవాలని భయం అట్లా అట్లా వ్యక్తిని మాన మహనాల్లో చేరినప్పటికి బలం వచ్చేసింది మనం ఆడిపోయినా ఈ అధికారి పోయినా కాడికైనా కూర్చులు కూకునే బలం మనకు వచ్చింది ధైర్యం మనకు వచ్చింది అది ఎందుకల్ల వచ్చిందంటే రాష్ట్ర మాన మహనాల్లో కమిటీలో ఉన్నాం కాబట్టి ఆ బలం వచ్చింది ఆ బలం మైతడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూల్ హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూక్ష తలనొప్పి మెడనొప్పి మూతి బంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మూర్ఛ వ్యాధి పరీక్ష వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరంలకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును ಮಾ ಅಡ್ರೆಸ್ ಡೋರ್ ನಂಬರ್ ನೈನ್ ಬೈ ತ್ರೀ ನೈನ್ ಸೆವೆನ್ ಈಶ್ವರ ಗ್ಯಾಸ್ ಏಜೆನ್ಸಿ ಪಕ್ಕನ ಹೋಮ್ ಆಸ್ಪೇಟ ಪೊದ್ದೂರು ಕಡಪ ಜಿಲ್ಲಾ ಡಬಲ್ ನೈನ್ ಜೀರೋ ಒನ್ ನೈನ್